ఓం రత్నత్రయదేవిచింతాకాలోలముక్తాఫలాయుతాయ నమః. ఓం కామేశ్వర ప్రేమ ఓం లక్ష్మీరామరాధానాథ నమః. ఓం స్తనధారవల్యపట్టమనవలిప్రియాయ నమః. ఓం కరుణానందకౌస్తుంభావస్త్రభాస్వంకరీపత్యే నమః. ఓం రత్నకింకరికారమ్యారసనాదావభూషితాయ నమః. ఓం కామేశజ్ఞాన సౌభాగ్యమాపోర్పయాయ నమః. ఓం మాణిక్యమకుటాకారాజానుత్వవిరాజితాయ నమః. ఓం ఇంద్రగోపరిక్షిప్తాస్మరత్రోణాభంజితాయ నమః. ఓం గోడఫుల్వాయ నమః. ఓం కూర్మపృష్ఠ
జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
జై వాసవి, జై వాసవి.
జై వాసవి. మా ఆర్యవైశ్యుల యొక్క కులదేవత అయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఈరోజు జన్మించిన రోజు. మరి ఈ యొక్క జన్మదిన సందర్భంగా కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో స్థానిక కళ్యాణ మండపంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలోని అమ్మవారికి పంచామృతాలతోటి అభిషేకాలు, విశేషమైన పూజలు ఏర్పాటు చేసి ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు కూడా అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున వాసవి అమ్మవారి జయంతి మహోత్సవాన్ని కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, వాసవి అమ్మవారు తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తన పరువు కోసం ప్రాణాలు సైతం అర్పణగా పెట్టి వైశ్యులందరికీ ఆదర్శంగా నిలిచి వైశ్యుల ఇలవేల్పుగా నిలిచిన మహాశక్తి పార్వతీదేవి అంశ వాసవి అమ్మవారు. వాసవి అమ్మవారు జన్మస్థలం మన పెనుగొండ క్షేత్రంలో మన దగ్గరలో ఉండటం మనందరికీ చాలా ఆనందదాయకమైన విషయం. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి ఇలవేల్పుగా పెనుగొండ క్షేత్రంలో 108 అడుగుల పంచలోహ విగ్రహంతో పెద్ద శిఖరంతో ఏర్పాటు చేసుకున్న శిఖరాన్ని దేశ విదేశాల నుంచి అన్ని చోట్ల నుంచి కూడా అమ్మవారి జన్మస్థలాన్ని జన్మించుకోవడానికి ప్రతి ఒక్కరూ వస్తారు. అలాగే కాదు, వైశ్యులందరికీ కూడా పెనుగొండ పుణ్యక్షేత్రం ఎంతో పవిత్రమైనదిగా భావిస్తూ కొలిచే ఆరాధ్య దేవత వాసవి అమ్మవారు. అటువంటి వాసవి అమ్మవారిని కొవ్వూరు మేము ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో సుమారు 30 సంవత్సరాలుగా మేము నిరంతరం పూజిస్తూ వాసవి అమ్మవారి జయంతి, వర్ధంతి, దసరా మహోత్సవాలు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమ్మవారికి మరిన్ని కార్యక్రమాలు చేయటానికి మేమందరం కూడా ముందున్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య సంఘం వారికి, సహకరించిన పెద్దలకి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.